Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి మనం కర్నూలు తుంగభద్ర బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి రెండవ బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మ్యాక్సిమం మనకి పిల్లర్స్కి సంబంధించిన వర్క్స్ అని అనుకుంటున్నాను.
ఏంది తీయ సారీ.
సో ఇది వచ్చేసి మరొక వైపుగా జరుగుతున్న వర్క్స్ అనమాట. దాదాపుగా మధ్య భాగంలో అయితే ప్రస్తుతం ఈ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఫ్రంట్ వచ్చేసి train number 17253 Guntur Aurangabad Express Kurnool city నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ కర్నూలు తుంగభద్ర బ్రిడ్జి దగ్గర జరుగుతున్న వర్క్స్ అప్డేట్. ఈ అప్డేట్ గురించి, ఈ వీడియో గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.